హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మేమైతే జున్ను చేయడానికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. జున్ను పాలు తీసుకొచ్చారు పాలంకులు, ఇంక తీసుకున్నారు. ఇందులోకైతే నలగొట్టిన సొంటి, మిరియాలు, యాలకులు కలిపి చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్ అయితే చేసేసుకోవాలి. మిక్సీకి వేసేసుకోవాలి మెత్తగా. వేసేసుకుంటే మనం జున్నులో యాడ్ చేసుకోవడానికి ఈ మూడు సరిపోతాయి. ఇంకా బెల్లం. ఇంకా ఫస్ట్ అయితే ఇది మిక్సీ చేసేసుకుని మనం రెడీ పెట్టుకుందాం. తర్వాత ఇవ్వగొండి మొత్తం డీప్లో అయితే మొత్తం ఇవి 6 లీటర్స్ అండి పాలు వచ్చేసి. అందరికీ కలిపి తీసుకున్నాము. అక్క వాళ్ళకి, మాకు, ఇంకా వేరే వాళ్ళకి తీసుకున్నాము. 6 లీటర్లు వచ్చి. ఇది లీటర్న్నర పాలు అయితే ఇప్పుడు చేస్తున్నారు. అసలు ఎలా వస్తుంది ఏంటి అని. ఇప్పుడు ఇంట్లో పాలు అనుకోండి, మనకి ఫస్ట్ డేయా సెకండ్ డే అని తెలుస్తుంది. ఇప్పుడు అమ్మే వాళ్ళ దగ్గర మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకి తెలియదు, అంత క్లారిటీ ఉండదు కదా. అందుకని ఫస్ట్ కొంచెం వండితే మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఎన్ని పాలు యాడ్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి తెలుస్తుంది. అయితే ఇందులోకి గోల్డ్ పాల ప్యాకెట్లు మాత్రమే యాడ్ చేస్తారంట. అయితే అదిగో పాలు ఇప్పుడు జున్ను పాలండి ఇవి లీటర్న్నర అని చెప్పాను కదా, డీప్లో నుంచి తీసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక స్ట్రైనర్ యూజ్ చేసి స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసేసారు పాలన్నీ. ఎందుకంటే ఏదన్నా చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటాయి కదా, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా లేకుండా మనము ఇట్లాగా మొత్తం ఈ లీటర్న్నర పాలు కూడా స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొలతలు వచ్చేసి అంటే పాలు ఫస్ట్ డే అయితే ఒక రకంగా, సెకండ్ డే అయితే ఒక రకంగా పాలు కలుస్తాయి. ఎందుకంటే ఫస్ట్ డే పాలు ఎక్కువ బాగుంటాయి అన్నమాట, జిగురు ఉంటుంది. ఆ జున్ను పాలు గురించి తెలిసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మీకు అర్థమైపోతుంది. అందుకనే ఇందులోకి ఒక లీటర్కి ఒక ప్యాకెట్ చొప్పున తీసుకుంటున్నారు. ఇక్కడ లీటర్ పాలకి ఒక గోల్డ్ ప్యాకెట్ తీసుకుంటున్నారు. అంటే ఇవి లీటర్న్నర కాబట్టి లీటర్కి ఒక ప్యాకెట్ అయితే హాఫ్ లీటర్కి హాఫ్ ప్యాకెట్ వేసి మొత్తం ప్యాకెట్న్నర గోల్డ్ పాలు అయితే మిక్స్ చేశారు. చేసేసి మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఇప్పుడు కావాల్సినవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుంటామంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టినది ఉంది కదా, సొంటి, మిరియాలు, యాలకులు. సొంటి అనేది కంపల్సరీ వేయాలండి. చాలామంది సొంటి వెయ్యరు. సొంటి వేస్తేనే ఆ యొక్క జున్నుకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఈ మూడు ఖచ్చితంగా యాడ్ చేస్తే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి మిక్సీ పట్టేసుకుని మనం అన్నీ దగ్గర పెట్టుకుంటే ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకోవచ్చు. అదిగోండి వేసేసారు. వేసేసిన తర్వాత బెల్లం కూడా దంచి పెట్టుకున్నారు. దంచి పెట్టేసేసుకొని కిలో 1 లీటర్ పాలకొచ్చి కిలో 1 లీటర్ పాలకొచ్చి హాఫ్ కేజీ బెల్లం అయితే వేశారు. ఇప్పుడు కొంతమంది ఆర్గానిక్ బెల్లం అని, నల్ల బెల్లం అని కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బెల్లాలు వాడుతున్నారు కదా. కొంచెం స్వీట్ ఉంటుంది, కొన్ని ఏమో స్వీట్ తక్కువ ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు యాడ్ చేసుకోండి. మేమైతే మాకు మొత్తం జున్ను పాలు లీటర్న్నర, ఇవేమో ప్యాకెట్ పాలేమో ప్యాకెట్న్నర, ఈ మొత్తం కలిపి 2 లీటర్లకి పైమాటే కాబట్టి మాకు ముప్పావు కిలోకి కొంచెం తగ్గింది అనమాట. బెల్లం కొంచెం తక్కువ వేసాము, ఎందుకంటే అందరూ ఒకే రకంగా తినరు కదండి. కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. కాబట్టి మరీ స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా మనం తినలేం కాబట్టి చూసుకుని వేసుకోండి. మొత్తం బెల్లం పలుకులు అవి ఏమన్నా మనం ఎంత దంచినా కూడా అవన్నీ మిక్స్ చేసుకుని జాగ్రత్తగా తర్వాత అవేమీ లేకుండా చూసుకోవాలి. చూసుకుని ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. పాలు అవి కలిపిన తర్వాత ఒకసారి కొంచెం టేస్ట్ చూడండి. చూస్తే మనకి సరిపోయింది స్వీటు అనుకుంటే ఓకే, లేదు తక్కువైందంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఓకేనా? దానిలో పెద్ద మనకి ఇబ్బంది ఏం లేదు. ఓకేనండి. ఇలా చేసి మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్నాం. ఈ పాలు, జున్ను పాలు, గోల్డ్ పాలు, తర్వాత సొంటి మిరియాలు, యాలకులు పౌడరు, బెల్లం, ఇవేనండి మెయిన్గా ఇంగ్రీడియంట్స్ అయితే కలిపేసుకున్న తర్వాత మిక్స్ అయిపోయిన తర్వాత మనము మళ్ళీ కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది స్ట్రెయిన్ చేయకుండానే వండేస్తారు. మేము ఎలాగంటే అలాగా వండితే టేస్ట్ ఏమీ మారదు. కాకపోతే మనకు తిన్నప్పుడు కొంచెం అది అడ్డుపడి ఆ టేస్ట్ అనేది మిస్ అవుతుందని మేము అనుకుంటాము. అందుకని అదే స్ట్రెయినర్తో మళ్ళీ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఓకేనండి. పాలు ఎప్పుడూ కూడా మనము వండుకునే డబ్బాకి హాఫే ఉండాలండి. ఎందుకంటే కొంచెం పొంగుతుంది కదా, మళ్ళీ నిండుగా పోసేస్తే పొంగి ఒలికే ప్రమాదం ఉంటుంది కాబట్టి హాఫ్ హాఫ్ పోసుకోవాలి. అందుకని ఒక 3 డబ్బాలు అయితే తీసుకున్నారు అక్క. తీసుకుని హాఫ్ హాఫ్ కింద 3 డబ్బాల్లోకి సపరేట్ చేసేసారు పాలైతే. చేసేసి ఇలాగ స్ట్రెయిన్ చేసేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. స్ట్రెయిన్ చేసిన తర్వాత కూడా పాలల్లోకి కొంచెం వెళ్తుందండి అలాగా. కాకపోతే దానివల్ల మనకేమీ డిస్టర్బెన్స్ ఉండదు. కానీ ఇలాగ స్ట్రెయిన్ చేయకపోతే మాత్రం ఈ యాలకులు, ఈ సొంటి మిరియాలు మనకు అక్కడక్కడ తగిలి కొంచెం టేస్ట్ అనేది మారుతుందని మేమైతే ఖచ్చితంగా స్ట్రెయిన్ చేస్తామన్నమాట. స్ట్రెయిన్ చేసేసుకుని మొత్తం అదంతా పిండేసి పక్కన పెట్టేసి, అక్క అయితే కుక్కర్లో చేయట్లేదండి. పల్లెటూర్లలో మాకు తెలిసినప్పుడు, మేము విలేజెస్లో ఉన్నప్పుడు, చదువుకునేటప్పుడు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వండినప్పుడు ఎలా వండేవారో ఆ ప్రాసెస్లోనే అక్క ఫాలో అవుతున్నారు. ఇక్కడైతే అందరూ కుక్కర్లో వండుతారు. కుక్కర్లో అయితే మనకి 4 విజిల్స్లో కుక్కర్లో అయిపోతుంది. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతం ఇదైతే మాత్రం అక్క మామూలుగా గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ పోసి అది హీట్ అయిన తర్వాత ఈ 3 గిన్నెలు డబ్బాలు కూడా పెట్టి పైన బరువు పెట్టి వండుతారనమాట. ఇది ఏమో టైం టేకింగ్ అండి. 1 అవర్ అలా పడుతుంది టైము. గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది ఇలా అయితే. కాదు అని అనుకున్న వాళ్ళు కొంతమందికి అలా నచ్చదు కాబట్టి వీళ్ళు ఎప్పుడూ ఇలాగే వండుకుంటారు అక్క వాళ్ళైతే. మీకు 2 పద్ధతులు కూడా నేను చూపిస్తాను. చూసారా, స్ట్రెయిన్ చేస్తే అంత పిప్ అయితే వచ్చింది. అది పక్కన పెట్టేసుకొని హాఫ్ హాఫ్ పోసుకున్నాం కదా డబ్బాలు, మూడిట్లకి కవర్ చేసేసి మూతలు ఇదిగోండి ఇందులో అయితే గిన్నె పెట్టుకున్నారు సరిపడగా. అంటే హాఫ్ పోసుకోవాలండి, నిండుగా పోసేసుకోకూడదు. డబ్బాలు సగం వరకు ఉంటే చాలు నీళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే డబ్బాలు తేలిపోతాయి. తేలకుండా మీరు చూసుకుని ఒక గిన్నె పెట్టుకుని సరిపడగా పెట్టుకున్నారు. 3 డబ్బాలు కాబట్టి పెద్ద గిన్నె పెట్టుకున్నారు. చిన్న డబ్బాలు అయితే మాత్రం మీరు ఒక గిన్నె చూసుకుని పెట్టుకోండి. కొంచెం వాటర్ ఎక్కువైనాయి అని పక్క నుంచి తీశారు. ఎందుకంటే వాటర్ ఎక్కువైతే అవి తేలిపోతాయండి. అందుకని అడ్జస్ట్ చేసేసుకున్నారు. చేసుకుని ఒక మూత అయితే పెట్టేసేసుకుని చక్కగా దాని మీద బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం హైలోనే ఉడకనివ్వాలండి. హై పెట్టాలి, హై ఫ్లేమ్ పెట్టాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసేసి మొత్తం 1 అవర్ అయితే టైం పడుతుందండి ఇట్లా వండితే మాత్రం. ఈ టేస్టు ఇలా ఉంటుంది. కొంతమందికి ఇది అలవాటు అయిపోయిన వాళ్ళు ఈ ప్రాసెస్లోనే వండుతారు. అక్క వాళ్ళు ఎప్పుడు ఇదే వండుకుంటారు. మేమైతే ఒక్కొక్కసారి కుక్కర్లో పెట్టేస్తాం తక్కువ ఉన్నప్పుడు. వీళ్ళు మాత్రం ఎప్పుడు ఇట్లానే వండుతారు. దీని టేస్ట్ దీనిదనమాట. అసలు అవి పల్లెటూరులో అయితే పొయ్యి మీద వండుతారు, ఇంకా బాగుంటుంది. మనకి ఇప్పుడు అవన్నీ ఆ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇంకా గ్యాసే మనకి ఇక్కడ కాబట్టి గ్యాస్ మీద అయితే వండేస్తున్నారనమాట. ఉడుకుతూ ఉంటుంది, అది సౌండ్ వస్తుంది, కుత కుతమంట సౌండ్. దానికి ఏం మీరు భయపడొద్దు. అది బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం ఈ గిన్నెలు టకటకలాగా మనీ సౌండ్ వస్తుంది, ఏం అవ్వదు. ఇలాగా హాఫ్ అన్ అవరు హైలోను హాఫ్ అన్ అవరు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. పక్కనైతే దిబ్బరొట్టు వేశారు. నేను ఈవినింగ్ టైం అని చెప్పాను కదా, ఇది పిల్లలు వచ్చారనమాట, అక్క వాళ్ళ పిల్లలు. ఇంకా వాళ్ళైతే బాల్కనీలో కూర్చుని ఇంకా చిన్ను మిల్కీ అయితే దిబ్బరొట్టు వేస్తే తింటున్నారు. నెక్స్ట్ తినేసేసి స్నానానికి అయితే వెళ్తారనమాట. ఇంకా రిక్కీ అయితే ఇంకా రాలేదు, తను 6 అయిపోతుందండి. మిల్కీ వచ్చేసింది, ముందే వచ్చేసింది. ఇంకా చిన్ను మేము కూడా ఆ రోజు అక్కడే ఉన్నాము. ఇంకా అక్కడ లంచ్ చేసేసి పడుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు అక్క అయితే చెక్ చేస్తున్నారు ఒకసారి.
చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఉడికొచ్చేసింది, ఉడికిపోయింది. మనము ఉడికిందా లేదని ఎలా చెక్ చేసుకోవాలి అంటే, ఒక స్పూన్ సహాయంతో ఒక స్పూన్ అయితే మనం జస్ట్ దాంట్లోకి గుచ్చాలి. గుచ్చినప్పుడు మనకి స్పూన్కి అంటుకోకుండా రావాలన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఒక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసి, ఆల్రెడీ ఆ వాటర్ కూడా బాగా వేడిగా ఉంటాయి కాబట్టి అందులో ఉంచేసేయండి.
మనకి అయిపోద్దని మళ్ళీ అలా పెట్టాను.
చల్లారే వరకు ఉంచేసేయండి మూత పెట్టి. చూసారు కదా, ఇప్పుడైతే జున్ను అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అది బాగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి చూసారా, అది పక్కకి వంచినా కూడా కదలట్లేదు, మంచిగా వచ్చిందనమాట. లూజ్ లేకుండా, అంటే పాలు మంచిగా ఉన్నాయని అర్థం అనమాట. మనం వేసినవి కూడా సరిపడగా ఉన్నాయి. చూడండి, చక్కగా కేక్ పీస్ లాగా వచ్చింది. కావాలి కొంచెం లూజ్ ఉండాలి అంటే కొంచెం మామూలు పాలు ఎక్కువ కలుపుకోండి. లేదు మాకు ఇదే కావాలి, ఇలాగే గట్టిగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ కొలతలు అయితే మీరు ఫాలో అయిపోవచ్చు. చూసారు కదా, ఆ టైప్లో వచ్చింది. చాలా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఆ కూలింగ్తో తింటేనే చాలా బాగుంటుంది. అంటే ఎవరిష్టం వాళ్ళదండి, కానీ మాకైతే మేమందరం కూడా అట్లానే తింటాము. ఫ్రిడ్జ్లో నుంచి మార్నింగ్ టైము తీసి బాక్స్లోకి పడుతున్నారనమాట. వేరే వాళ్ళకి ఎవరికో ఇవ్వడానికి పడుతున్నారనమాట. ఇంక చాలా బాగుంటుంది అనమాట. జున్ను అంటే అందరికీ ఇష్టమే కదా. ఏదేమైనా చాలా ప్రాసెస్లో జున్ను చేస్తారు, కానీ ఈ పాలతోనూ డైరెక్ట్గా మనం చేస్తే ఆ టేస్టే చాలా చాలా బాగుంటుంది కదా. మనకు అప్పుడప్పుడు దొరికే పాలు కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి.